Shadnagar ఒక్కసారిగా ఉలిక్కిపడింది. సౌత్ గ్లాస్ కంపెనీలో గ్యాస్ ఫర్నేస్ పేలుడు భయభ్రాంతులకు గురిచేసింది. పక్క రాష్ట్రాల నుండి పొట్టకూటి కోసం వచ్చిన వారిని పొట్టన పెట్టుకుంది. భారీ పేలుడుకి కార్మికులు పిట్టల్లా రాలిపోయారు. ఘటనా స్థలంలోని విషాదకర దృశ్యాలు కంటతడి పెట్టిస్తున్నాయి. ఇప్పటి వరకు ఐదుగురు మృతి చెందటం, పదమూడు మందికి గాయాలవటంతో షాద్నగర్లో విషాద ఛాయలలుముకున్నాయి. షాద్నగర్ ప్రమాద బాధితులకు కొనసాగుతోంది చికిత్స. ప్రైవేట్ హాస్పిటల్లో పదమూడు మందికి చికిత్స అందిస్తున్నారు డాక్టర్లు. బాధితుల కాళ్లు, చేతులు, తలకి తీవ్రంగా గాయాలయ్యాయి. స్వల్ప గాయాలతో ఒక మహిళ జాయిన్ అయింది. ఆమెను డిశ్చార్జ్ చేశారు డాక్టర్స్. అయితే క్షతగాత్రులను జిల్లా కలెక్టర్ పరామర్శించారు. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ శివకుమార్ అందిస్తారు.
షాద్నగర్ పట్టణ శివారులోని బూర్గుల గ్రామానికి సమీపంలో ఉన్నటువంటి సౌత్ గ్లాస్ ఫ్యాక్టరీకి సంబంధించినటువంటి నిన్న జరిగిన పేలుడు ఘటనలో క్షతగాత్రులంతా కూడా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నారు. దాదాపుగా ఈ ఘటనకు సంబంధించి అధికారిక సమాచారం ప్రకారం ఐదుగురు మరణించినట్టుగైతే తెలుస్తోంది. ఇక దాదాపు పదిహేను మంది వరకు ఈ పేలుడు ఘటనలో గాయప గాయాల పాలై చికిత్స పొందుతూ ఉన్నారు. ప్రస్తుతం మనం షాద్నగర్లో ఉన్నటువంటి వివా ప్రైవేట్ ఆసుపత్రి వద్ద ఉన్నాం. ఇక్కడ నిన్న ఆ ఘటన జరిగిన అనంతరం హుటాహుటిన దాదాపుగా పదమూడు మంది క్షతగాత్రులను ఇక్కడికి తీసుకొచ్చి ఎమర్జెన్సీ బ్లాక్లో చికిత్స అందించినటువంటి సందర్భం అయితే కనిపించింది. అయితే ప్రస్తుతం ఇప్పుడు చూస్తే మాత్రం పదకొండు మంది కార్మికులకు చికిత్స అందిస్తూ ఉన్నారు. దాదాపుగా వీరిలో కొంతమందికి చేతులు అలాగే తలకు కాళ్ళకు బలమైన గాయాలైనటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. వారందరికీ ప్రస్తుత పరిస్థితి అయితే స్టేబుల్గా ఉందని అయితే వైద్యులు అయితే చెప్తా ఉన్నారు. వారందరినీ నిన్న ఎమర్జెన్సీ బ్లాక్లో ట్రీట్మెంట్ చేసినటువంటి వైద్యులు ఇవాళ నార్మల్ బ్లాక్ అయితే తరలించి వారికి చికిత్స అందిస్తూ ఉన్నారు. పూర్తిగా వాళ్ళంతా కూడా కోలుకునే వరకు ఈ చికిత్స కొనసాగుతుందనే అంశాన్ని అయితే వైద్యులు చెప్తా ఉన్నారు. అయితే ఎవరికి కూడా ఎలాంటి ప్రమాదం అయితే లేదు, నార్మల్గా గాయాలకు చెందినటువంటి వాటికైతే ట్రీట్మెంట్ ఇస్తున్నామని అయితే చెప్తున్నారు. ఇక కొంతమందికి తలకు గాయాలైనటువంటి వారికైతే ట్రీట్మెంట్ అయితే కొనసాగుతుంది. వారికి మరిన్ని వైద్య పరీక్షలు అయితే నిర్వహించి నిర్వహించాల్సి ఉంది. ఆ తర్వాత వారి పరిస్థితి పైన ఒక అంచనాకు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. అయితే మెరుగైన చికిత్స కోసం ఆ హైదరాబాద్కు తరలించేందుకు కూడా సిద్ధమైనట్లు అధికార యంత్రాంగం ఇప్పటికే ప్రకటించినటువంటి అయితే తెలుస్తుంది. అయితే మృతుల సంఖ్యకు సంబంధించి అయితే కొంత అయితే గుట్టుచప్పుడు కాకుండా మృతదేహాలను తరలించినట్టుగా అయితే వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. నిన్న రాత్రి కూడా పెద్ద ఎత్తున ఫ్యాక్టరీకి ఏదైతే కార్మిక సంఘాలు కూడా చేరుకొని పెద్ద ఎత్తున ఆందోళన కూడా చేశాయి. రాత్రంతా కూడా ఈ సౌత్ గ్లాస్ ఫ్యాక్టరీకి సమీపంలో ఉన్నటువంటి మిగతా ఫ్యాక్టరీలో కూడా ఆ విద్యుత్ని నిలిపివేయడం, అలాగే పూర్తిగా చీకట్లోనే అధికారులు కూడా సోదాలు జరపడం, ప్రమాదానికి సంబంధించినటువంటి కారణాలను తెలుసుకునేటువంటి ప్రయత్నాలు అయితే చేశారు. అయినప్పటికీ ఏదైతే కంపెనీ యొక్క యాజమాన్యం ప్రోద్బలంతోనే రాత్రిళ్ళు మొత్తం పూర్తిగా విద్యుత్నంతా నిలిపేసి ఈ తనిఖీలు అయితే కొనసాగించినట్టుగా అయితే తెలుస్తుంది. అయితే ఏదైతే పేలినటువంటి ఆ ఘటన ఉందో, ఘటన జరిగినటువంటి ఏదైతే కంప్రెసర్ పేలినటువంటి ఘటనా ప్రాంతంలో మాత్రం భారీగా శబ్దం వచ్చింది. అక్కడి నుంచి కార్మికులంతా ఎగిరి పడినటువంటి సందర్భం అయితే కనపడింది. కొంతమంది అక్కడ దగ్గర పనిచేస్తున్నటువంటి వారికి శరీర భాగాలు కూడా ఎగిరి పడినటువంటి పరిస్థితి అయితే మనం చూసాం. మృతదేహాలు కూడా అదే స్థాయిలో ఎగిరి దాదాపు పది నుంచి ఇరవై మీటర్ల ఆ దూరంలో పడినటువంటి సందర్భం అయితే కనిపించింది. ఈ సందర్భంలో మృతుల సంఖ్య అయితే మరింత పెరిగే అవకాశం ఉన్నట్టుగైతే తెలుస్తోంది. దాదాపు మూడు వందల మంది ఆ సమయంలో ఆ ఫ్యాక్టరీలో పనిచేస్తున్నట్టుగా అయితే సిబ్బంది అయితే చెప్తా ఉన్నారు. కానీ మృతుల సంఖ్య సంబంధించి అయితే గోప్యం అయితే ప్రకటిస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. ఇక నిన్న ఆ మరణించినట్టు ఐదుగురు మృతదేహాలకు సంబంధించి అయితే పోస్ట్ మార్టానికి తరలించినటువంటి సందర్భం అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం ఈ వివో ఆసుపత్రిలో పదకొండు మందికి అయితే చికిత్స అయితే కొనసాగుతుంది. వారందరి పరిస్థితి మాత్రం ప్రస్తుతం స్టేబుల్గా ఉందని అయితే వైద్యులు చెప్తా ఉన్నారు. కెమెరామెన్ అంజితో శివకుమార్, TV nine, Shadnagar నుంచి.